Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం పద్మభూషణ్ అవార్డు గ్రహీతలు 2024కు సంబంధించిన కొంత సమాచారాన్ని చూద్దాం. పద్మభూషణ్ అవార్డ్స్ 2024లో పొందిన వారిని ఒకసారి చూద్దాం. వారి పేరు, రంగం, వారు ఏ ప్రాంతం అనేది ఒకసారి తెలుసుకుందాం ఫ్రెండ్స్. పద్మభూషణ్ అవార్డులని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ పద్మ అవార్డులు 1954 జనవరి 2 నుంచి ఈ అవార్డులను ప్రకటిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం 5 మందికి పద్మవిభూషణ్, 17 మందికి పద్మభూషణ్, అలాగే 110 మందికి పద్మశ్రీ అవార్డులను ఈ సంవత్సరం కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. వీటిలో 30 మంది మహిళలు, 8 మంది విదేశీయులు, 9 మంది మరణానంతరం పొందిన వారు ఉన్నారు. మొత్తం 132 మందికి ఈసారి పద్మ అవార్డులను కేంద్రం ప్రకటించింది. తెలంగాణ నుంచి 5గురికి పద్మశ్రీ, అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకరికి ఈ అవార్డు దక్కింది. ఇక పద్మభూషణ్ 17 మందికి, పద్మవిభూషణ్ 5 మందికి దక్కింది. పద్మవిభూషణ్ పొందిన వారిలో వైజయంతి మాలాబాలి, కొనిదెల చిరంజీవి, ఎం వెంకయ్యనాయుడు, బిందేశ్వర్ పాఠక్, పద్మా సుబ్రహ్మణ్యం ఉన్నారు. పద్మశ్రీకి ఎంపికైన తెలంగాణ వారు వేలు ఆనందాచారి, దాసరి కొండప్ప, గడ్డం సమ్మయ్య, కేతావత్ సోమ్లాల్, కూరెల్ల విఠలాచార్య. ఆంధ్రప్రదేశ్ నుంచి పద్మశ్రీ పొందిన వ్యక్తి ఉమామహేశ్వరి. ఇక పద్మభూషణ్ అవార్డు గ్రహీతల్ని చూస్తే ఈ సంవత్సరం పద్మభూషణ్ అవార్డు పొందిన వారు 17 మంది అని చూస్తున్నాం. వారిలో ఫాతిమా బీబీ రంగం ప్రజా వ్యవహారాలు, కేరళ ప్రాంతానికి చెందినది. మరణానంతరం పొందిన వ్యక్తిగా ఫాతిమా బీవీని చూస్తున్నాం. తర్వాత సత్యబ్రత ముఖర్జీ మరణానంతరం పొందింది. రంగం ప్రజా వ్యవహారాలు, పశ్చిమ బెంగాల్కు చెందినది. తర్వాత రామ్ నాయక్ ప్రజా వ్యవహారాలు, మహారాష్ట్ర. ఓలాంచేరి రాజగోపాల్ ప్రజా వ్యవహారాలు, కేరళ ప్రాంతానికి చెందినవాడు.
హర్మోస్జీ ఎన్ కామా సాహిత్యం, విద్య, జర్నలిజం రంగానికి చెందినది, మహారాష్ట్ర ప్రాంతానికి చెందినవారు. మరొకరు కుందన్ వ్యాస్, సాహిత్యం, విద్య, జర్నలిజం రంగంలో ప్రఖ్యాతిగాంచినది, మహారాష్ట్ర ప్రాంతానికి చెందినవారు. మరొకరు మిథున్ చక్రవర్తి, కళలు, పశ్చిమ బెంగాల్ ప్రాంతానికి చెందినవారు. మరొకరు దత్తాత్రేయ్ అంబదాస్ మాయాలు, కళలు అనే రంగం, మహారాష్ట్ర ప్రాంతానికి చెందినవారు. అలియాస్ రాజదత్ ప్యారేలాల్ శర్మ, కళలు, మహారాష్ట్ర ప్రాంతానికి చెందినవారు. ఉషా ఉతుప్, కళలు, పశ్చిమ బెంగాల్. విజయకాంత్, కెప్టెన్ విజయకాంత్, కళలు, తమిళనాడుకు చెందినవారు, మరణానంతరం పొందిన వ్యక్తిగా చూస్తున్నాం. తర్వాత సీతారాం జిందాల్, వాణిజ్యం, పరిశ్రమలు, కర్ణాటకకు చెందినవారు. యాంగు లియు, వాణిజ్యం, పరిశ్రమలు, తైవాన్. మరొకరు అశ్విన్ బాలాచంద్ మెహతా, వైద్య రంగానికి చెందినవారు, మహారాష్ట్ర ప్రాంతానికి చెందినవారు. తేజస్ మధుసూదన్ పటేల్, వైద్యం, గుజరాత్. చందేశ్వర్ ప్రసాద్ ఠాకూర్, వైద్యం, బీహార్. తోగ్దాన్ రిన్పోచే, ఆధ్యాత్మికత, లద్దాఖ్. సో ఇవి ఫ్రెండ్స్ పద్మభూషణ్ అవార్డులు పొందిన వ్యక్తులు. ఈ సంవత్సరం మట్టిలోని మాణిక్యాలను గుర్తించి పద్మ అవార్డులను ప్రకటించినట్టుగా మనం చూస్తున్నాం. ఇది ఫ్రెండ్స్ పద్మ అవార్డ్స్ 2024లో భాగంగా పద్మభూషణ్ పొందిన 17 మంది యొక్క కొంత సమాచారం. Please like, share and lastly subscribe to my channel. Thank you very much.